ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలోకి వస్తారా? రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారా? ఇప్పటికే ఒక్క ఛాన్స్ ఇచ్చిన జనాలు మరో ఛాన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారా అన్నది త్వరలోనే తేలబోతుంది. అయితే 5 ఏళ్ల జగన్ పనితీరును చూసిన తర్వాత కొన్ని వర్గాల జనాలు ఆయనకే సపోర్ట్గా నిలుస్తూ ఉంటే ఇంకొన్ని వర్గాల జనాలు మాత్రం జగన్కు వ్యతిరేకులుగా మారిపోయారు. జగన్ అధికారంలోకి వస్తే కష్టమే అనే మాట కూడా వారి నోటి నుంచి వినిపిస్తోంది. సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారు జగన్ మళ్లీ గెలవాలని ఆశిస్తుంటే ఆ సంక్షేమ పథకాల పంచుడు కార్యక్రమాల వల్ల నష్టపోయిన కొన్ని వర్గాలు మాత్రం ఆయన ఓడిపోవాలని కోరుకుంటున్నారు. అసలు జగన్ సర్కారుపై ఏ ఏ వర్గాల వారికి తీవ్ర వ్యతిరేకత ఉంది? గత ఎన్నికల్లో జగన్ వెంట నిలిచి ఆయనకే జై కొట్టిన ఏ ఏ వర్గాలు ఈ ఎన్నికల్లో ఆయనకు వ్యతిరేకంగా మారిపోయారు? అసలు 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత జగన్ పట్ల వ్యతిరేకతను పెంచుకున్న వర్గాలు ఏవి అన్న వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. జగన్ సర్కారు పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్న వర్గాల్లో మొట్టమొదటి వర్గం ప్రభుత్వ ఉద్యోగులు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. ycp హార్డ్ కోర్ అభిమానులు కూడా ఒప్పుకొని తీరాల్సిన నిజం. పాదయాత్ర సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ ఎన్నో హామీలను ఇచ్చారు. వాటిల్లో మొట్టమొదటిది, అతి ముఖ్యమైనది సిపిఎస్ రద్దు, అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేయటం. 2018 సంవత్సరం మే నెల 5వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి అధికారిక ఫేస్బుక్ ఖాతాలో పోస్ట్ ఇది. ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మిక వర్గాలకు హామీ ఇస్తున్నాను. ఉద్యోగుల జీవితాలకు భరోసా ఇవ్వలేని సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి ప్రవేశపెడతాం. ఇడుపులపాయలో ప్రజా సంకల్ప యాత్ర మొదలైన రోజు నుంచి నేటి వరకు కూడా అన్ని జిల్లాల్లో ఉద్యోగులు నా వద్దకు వచ్చి సిపిఎస్ రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఉద్యోగులకు మంచి చేసే విషయంలో ఏ ప్రభుత్వమైనా మానవత్వంతో వ్యవహరించాలి. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వారంలోనే సిపిఎస్ను రద్దు చేస్తాం అంటూ ఆనాడు జగన్ గారు ఎంతో ఉదారంగా హామీని ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఆ హామీని ఎన్ని వారాలైనా నిలబెట్టలేదు. 5 ఏళ్లు పూర్తయినా కూడా నెరవేర్చలేదు. అంతేకాదు, రిటైర్మెంట్ అయిన వారికి ఇవ్వాల్సిన డబ్బులను ఇవ్వలేకపోవడం, మెరుగైన పీఆర్సీని ప్రకటించలేకపోవడం వంటివి చాలానే ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి నెల టంచన్గా 1వ తారీఖునే జీతాలు ఇవ్వలేకపోవడం అనేది ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకతను పెంచుతుంది. 1వ తారీఖు వచ్చిందంటే చాలు ఎంతటి ప్రభుత్వ ఉద్యోగులకు అయినా కూడా ఖర్చులు గట్రా ఉంటాయి. మొదటి వారంలో కనుక జీతం పడక 15 రోజుల్లో సగం, ఆ తర్వాత మరో 15 రోజులకు మరో సగం జీతాన్ని చెల్లించిన దాఖలాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో ప్రభుత్వ టీచర్లను ఎలక్షన్ డ్యూటీ నుంచి మినహాయిస్తూ గతంలో జగన్ గారు తీసుకున్న నిర్ణయం, ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం వంటివి కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకతను పెంచాయి. ఏది ఏమైనా సంక్షేమ పథకాలను నమ్ముకున్న జగన్ గారు ప్రభుత్వ ఉద్యోగులను విస్మరించారని చెప్పవచ్చు. ఈ ఎన్నికల్లో 100కి 80% మంది ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు జగన్ గారికి పడకపోవచ్చు. ఇక 5 ఏళ్ల జగన్ సర్కారుపై వ్యతిరేకతను పెంచుకున్న మరో వర్గం సిటీ ఓటర్లు. వ్యూహం సినిమాలో జగన్ పాత్రలోని హీరో ఓ డైలాగ్ చెప్తారు. అభివృద్ధి అంటే ఏమిటి? సిటీల్లో హైవే రోడ్లు అభివృద్ధి కాదు. 4 పలకల రోడ్లపై కార్లు రయ్యమంటూ వెళ్ళడం అభివృద్ధి కాదు. పేదవాడు భవిష్యత్తు గురించి బెంగపడకుండా నిశ్చింతగా నిద్రపోవడం అభివృద్ధి. సొంత ఇంటి కల నెరవేరటం అభివృద్ధి. ఆసుపత్రికి వెళ్తే లక్షలకు లక్షలు ఖర్చు అవుతాయన్న భయం లేకపోవడం అభివృద్ధి అంటూ అభివృద్ధి అనే పదానికి జగన్ గారి కోణంలో ఓ కొత్త నిర్వచనాన్ని చెప్పారు. అది ఆర్జీవీ సినిమా అయినా కూడా జగన్ గారి అంతరంగం అదే, ycp నేతలు చెప్తున్నది కూడా అదే. అయితే నిజాలు నిర్భయంగా చెప్పాలంటే జగన్ గారి 5 ఏళ్ల పరిపాలనలో సంక్షేమ పథకాల కోసం పెట్టిన ఖర్చు కంటే నగరాల్లో మౌలిక సదుపాయాల కోసం పెట్టిన ఖర్చు చాలా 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 తక్కువ. గోతులు పడిన రోడ్లలో ప్రయాణాలు, సిటీల్లో హైవేలు, ఫ్లైఓవర్ల నిర్మాణాలు, టూరిజం డెవలప్మెంట్ లేకపోవడం, రియల్ ఎస్టేట్ పడిపోవడం, భూముల ధరలు తగ్గిపోవడం, ఇవన్నీ కూడా సిటీ ఓటర్లను ప్రభావితం చేసినవే. పట్టణ ఓటర్లు ఎప్పుడు కూడా అభివృద్ధిని కోరుకుంటూ ఉంటారు, మౌలిక సదుపాయాలను కోరుకుంటూ ఉంటారు. అయితే అవేమీ 5 ఏళ్ల జగన్ గారి పరిపాలనలో ఆశించిన రీతిలో జరగకపోవడం అనేది ఖచ్చితంగా ఓట్ల రూపంలో ఎఫెక్ట్ చూపించేది. ఇక 5 ఏళ్ల జగన్ గారి పరిపాలనపై వ్యతిరేకతను పెంచుకున్న మరో వర్గం నిరుద్యోగులు. ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రత్యేక హోదా వస్తే అభివృద్ధి జరుగుతుంది, ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రానికి కంపెనీలు తరలి వస్తాయి, ప్రత్యేక హోదా వస్తే యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి, లక్షలాది ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగుల సమస్య తీరుతుంది. ఇది jagan గారు పాదయాత్రలో పదే పదే ప్రస్తావించిన మాటల్లో ఓ అంశం. ఈ అంశమే నిరుద్యోగులను ఆనాడు బాగా ఆకర్షించింది. jagan గారు వస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయన్న ఆశ వారిలో కలిగింది. యూత్ అంతా jaganకు కనెక్ట్ అయ్యి ఓట్ల వెల్లువ గత ఎన్నికల్లో జరిగింది. 5 ఏళ్లు తిరిగి వచ్చేసరికి ప్రతి ఏటా ప్రకటిస్తానన్న జాబ్ క్యాలెండర్లు లేవు, పోలీసు నియామకాల దగ్గర నుంచి గ్రూప్స్ వరకు కూడా ఎలాంటి నోటిఫికేషన్ లేవు. మొన్నటికి మొన్న ప్రకటించిన డిఎస్సి కూడా బూమరాంగ్ అయిపోయింది. డిఎస్సి పరీక్షలు రాసేందుకు డబ్బులు కట్టిన వాళ్ళు కూడా, దరఖాస్తు చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు పరిస్థితి ఏంటి అని ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి. యువతకు కొత్తగా వచ్చిన ఉద్యోగాలు ఏమీ లేవు. ఏపీకి కొత్తగా వచ్చిన కంపెనీలు కూడా లేవు. కారణాలు ఏమిటో ఏమో కానీ చాలా వరకు కంపెనీలు ఏపీ నుంచి తరలి వెళ్ళిపోయాయి కూడా. వాలంటీర్ ఉద్యోగాలు, అలాగే సచివాలయ ఉద్యోగాలు తప్పితే jagan గారు గొప్పగా చెప్పుకునేలా వచ్చిన ఉద్యోగాలు ఏమీ లేవు. ఇది ఖచ్చితంగా నిరుద్యోగుల్లో వ్యతిరేకతను పెంచేదే. డిగ్రీలు, బీటెక్లు చదివిన ఏపీ యువత అంతా చలో హైదరాబాద్, చలో చెన్నై, చలో బెంగళూరు అంటూ పక్క రాష్ట్రాలకు తరలి వెళ్లాల్సిన దుస్థితి. రాజధానిని త్వరగా అభివృద్ధి చేయని Chandrababu తప్పు ఎంత ఉందో దాన్ని పూర్తిగా చంపేసిన jagan గారి తప్పు కూడా అంతే ఉంది. సో ఈ ఎన్నికల్లో నిరుద్యోగులు ఖచ్చితంగా jagan సర్కారుకు వ్యతిరేకంగానే ఓట్లు వేసే ఛాన్స్ అయితే ఉంది. ఇక jagan సర్కారుపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్న మరో వర్గం మందుబాబులు. ఈ విషయం గురించి ఎక్కువ వివరణ అవసరమే లేదు. jagan సర్కారు వచ్చిన తర్వాత మందుబాబుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. పాత బ్రాండ్లు అన్నీ రద్దయిపోయాయి. వాటికే అలవాటు పడిన ప్రాణాలు సరికొత్త సరుకుకు అలవాటు పడటానికి చాలా ఏళ్లు పట్టింది. ఈ మధ్యలోనే అక్రమంగా ఇతర రాష్ట్రాల నుంచి మద్యాన్ని తీసుకొచ్చి అమ్మడాలు స్టార్ట్ అయ్యాయి. ఇలా పక్క రాష్ట్రాల నుంచి అక్రమంగా మద్యాన్ని తీసుకొచ్చి ఎక్కువ ధరకు అమ్ముకుని లక్షాధికారులు అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అఫ్కోర్స్ అరెస్టు కాబడిన వాళ్ళు కూడా అదే సంఖ్యలో ఉన్నారనుకోండి. ఆ విషయాన్ని పక్కన పెడితే మద్యం రేట్లు కూడా మందుబాబుల గుండెల్లో రైళ్లను పరిగెట్టిస్తున్నాయి. గతంలో మద్యం కోసమే రోజుకు 100-200 పెడితే సరిపోయేది, కానీ ఇప్పుడు 400-500 వరకు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. అదేమని అడిగితే మద్యం రేట్లు పెంచితే మందు తాగే వారి సంఖ్య తగ్గిపోతుంది, దానివల్ల మద్య నిషేధం త్వరగా అవుతుందంటూ మంత్రులే సమాధానాలు కూడా చెప్పుకొచ్చారు. కానీ జరిగింది మాత్రం వేరు. ఎంత రేట్లు పెంచినా తాగేవారి సంఖ్య పెరుగుతూ ఉంది తప్పితే తగ్గలేదు. సర్కారుకు ఆదాయం కూడా భారీగానే జమ అవుతుంది కూడా. నాసిరకం బ్రాండ్లను jagan సర్కారు తెచ్చిందంటూ, మద్యం రేట్లను పెంచిందంటూ, మద్యం షాపుల్లో కనీసం స్కానర్ కూడా, ఆన్లైన్ పేమెంట్ కూడా ఉండదంటూ ఇలా చాలా రకాల విషయాల్లో మందుబాబులు అయితే jagan సర్కారుపై వ్యతిరేకతతోనే ఉన్నారు.
మరి మద్యం మత్తులో ఉన్నప్పుడే ఆ వ్యతిరేకత ఉంటుందా, లేక నిజంగానే నిషా దిగిన తర్వాత కూడా ఆ వ్యతిరేకత కొనసాగుతుందా అన్నది మాత్రం ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతే తేలుతుంది. ఇక జగన్ సర్కారుపై వ్యతిరేకత పెంచుకున్న మరో వర్గం ఎవరయ్యా అంటే పథకాల ద్వారా లబ్ధి పొందని వాళ్ళు. నేను ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. నేను చిన్నపాటి సిటీలోనే ఉంటున్నాను. అక్కడ ఓ ycp కార్పొరేటర్ ఉచిత మంచినీటి సరఫరా అంటూ మినరల్ వాటర్ ప్లాంట్ను ఒకదాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ దాని పర్యవేక్షణకంటూ ఓ వ్యక్తిని పెట్టుకున్నారు. అయితే అతడితో మాటలు కలిపినప్పుడు కొన్ని ఆసక్తికర విషయాలు అయితే బయటపడ్డాయి. ycp కార్పొరేటర్ వద్ద పనిచేస్తున్నాడు కదా అని ఈ ఎన్నికల్లో మీ పార్టీయే అధికారులకు వస్తుందంటున్నారు కదా అని మాట వరుసకు అంటే పోయిన ఎన్నికల్లో ఓటు వేశా కానీ ఈసారి మాత్రం వేయను అన్నాడు. అదేంటి ఎందుకిలా అని అడిగితే రోడ్డు మీద వెళ్తున్న ఆటోలను చూపించాడు. ఎవరైనా ఎక్కి దిగితే కనీసం 20 రూపాయలు మినిమం ఛార్జీ తీసుకుంటారు. రోజుకు కనీసం 1000 రూపాయలకు పైగానే సంపాదించుకుంటూ ఉంటారు. ఏదైనా మంచి బేరం దొరికితే 2000 రూపాయల వరకు కూడా రోజు మొత్తం మీద సంపాదించే ఆటో డ్రైవర్లు లేకపోలేదు. మరి వాళ్ళకెందుకు జగన్ డబ్బులు ఇవ్వాలి? ఇస్త్రీ చేసేవాడికి డబ్బులు ఇస్తున్నారు, కటింగ్ షాపుల్లో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. అసలు వాళ్ళకు డబ్బులు ఇవ్వటం అవసరమా? కష్టపడి బతికే వాళ్ళకు అసలు డబ్బులు ఎందుకు పంచాలి? జగన్ డబ్బులు ఇస్తున్నాడు కదా అని వాళ్ళేమీ రేట్లు తగ్గించడం లేదు కదా అన్నాడు ఆయన. ఆయన ముఖ్య ఉద్దేశం ఏమిటన్నది ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. పని చేసుకుని బతికే వాళ్లకు పని కట్టుకుని మరి డబ్బులు పంచనక్కర్లేదన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. అందులోనూ ఆయన మాటల్లో వాళ్లకు వచ్చింది నాకు ఏమీ రాలేదన్న భావన కూడా కల్పించింది. ఇలా ఓటర్లు 100కి 20% మంది ఓటర్లు ఉండే ఛాన్స్ ఉన్నాయి. పక్కోడికి అంత వచ్చింది, మా ఊళ్ళో మా ఇంట్లో వాళ్ళకు ఏమీ రాలేదన్న భావన ఊళ్ళో జనాలకు ఎక్కువగానే ఉంటుంది. పథకాల ద్వారా లబ్ధి పొందిన జనాలు ఓట్లు వేస్తారో లేదో తెలియదు కానీ ఏ స్కీము దక్కని వాళ్ళు మాత్రం అసలు ఓటే వేసే ఛాన్సులు అయితే లేవు. సో ఈ వర్గం ఓటర్లు కూడా ఎన్నికల్లో ప్రభావితం చేస్తారు. ఈ 5 వర్గాల జనాలు కాకుండా ఇంకా వేరే వాళ్ళు కూడా వ్యతిరేకతతో ఉండొచ్చు. కానీ ఈ ఎన్నికల్లో ప్రభావితం చూపించేది మాత్రం ముఖ్యంగా ఈ వర్గాలే. మరి ఈ వర్గాల ఓట్లను ఈ ఎన్నికల్లో జగన్ గారు సంపాదించడానికి మేనిఫెస్టోలో చూపించిన ప్రత్యామ్నాయాలు కూడా ఏమీ లేవు. ప్రభుత్వ ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ జగన్ గారు ఇచ్చిన ప్రత్యేక హామీలు ఏవీ లేవు. అయినప్పటికీ జగన్ గారు ఈ ఎన్నికల్లో గెలిస్తే మాత్రం జగన్ గారి అంచనాయే కరెక్ట్ అనుకోవాల్సి ఉంటుంది. ఆయన నమ్మిన పథకాలే ఆయన్ను మరోసారి గెలిపించాయనే అనుకోవాలి. చూడాలి మరి ఈ వర్గాల ఓటర్లు ఈ ఎన్నికల్లో జగన్కు షాకిస్తారో లేక జగన్కే మరోసారి అండగా నిలుస్తారో అన్నది. ఇదండి 5 ఏళ్ల పాలన తర్వాత ఏ ఏ వర్గాలు జగన్ గారికి వ్యతిరేకత ఉన్నారు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.